ఇవాల్టి మన డిబేట్లో గ్రామ పంచాయతీ ఫలితాల నుంచి మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల వరకు, పరిషత్ ఎన్నికల టైమింగ్ నుంచి బడ్జెట్ సెషన్ రాజకీయాల వరకు, జిహెచ్ఎంసీ విభజన వెనక ఏం జరిగింది అనేటువంటి పాయింట్ నుంచి పవర్లోకి వచ్చేదెవరు అనే వరకు తెలంగాణలో ముందున్నటువంటి రాజకీయ రోడ్ మ్యాప్ను క్లియర్గా మాట్లాడుకుందాం. ఇక డిబేట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు కాంగ్రెస్ నాయకులు నుమాన్ గారు అండ్ బీజేపీ అధికార ప్రతినిధి వెంకటరెడ్డి గారు మనతో జూమ్లో జాయిన్ అయ్యారు. నమస్కారం అండి ఇద్దరికి. అలాగే ఎల్చాల్ దత్తాత్రేయ గారు కూడా మనతో జాయిన్ అయ్యారు.
నమస్తే మేడం.
నమస్కారం అండి దత్తాత్రేయ గారు, బీఆర్ఎస్ నాయకులు.
నమస్తే అమ్మా. నమస్తే.
రైట్, నుమాన్ గారు, సో పరిషత్ ఎన్నికలు ఎప్పుడు జరుగుతాయి అనేటువంటిది ఇప్పుడు మళ్ళా తెలంగాణలో ఒక చర్చకు దారితీసింది. అంటే 10th exams అయిన తర్వాతనా, లేదంటే మార్చిలో ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత ఎన్నికలు ఉంటాయా ఏంటి అనేది ఒక సస్పెన్స్గా ఉంది. అయితే ఈ సర్పంచ్ మున్సిపల్ ఎన్నికల్లో వచ్చినటువంటి ఫలితాలు ఈ వేడి తగ్గక ముందే అర్జెంటుగా మన పరిషత్ ఎన్నికలకు వెళ్ళిపోవాలి, ఇదే రిజల్ట్స్ అక్కడ కూడా ప్రతిఫలిస్తాయి అనేటువంటి ఒక నమ్మకంతో తొందరపడుతోంది కాంగ్రెస్ ప్రభుత్వం అనేది ఒకటి. అలాగే ఫైనాన్స్ కమిషన్ నిధులు తెచ్చుకోవడం కోసమే తొందర తొందరగా ఈ ఎన్నికలకు వెళ్తోంది అనేది మరొక వైపు ఉన్నటువంటి వాదన. సో ఏం చెప్తారు మీరు, ఎప్పుడు ఉండబోతున్నాయి?
Very good evening to you madam, as well as Venkatareddy garu, Dattatreya garu and all the viewers. ఏదైతే మనం మాట్లాడుతున్నామో పురపాలక రిజల్ట్స్ వచ్చిన తర్వాత ఇప్పుడు రాబోయేటువంటి పరిషత్ ఎలక్షన్స్ గురించి ఏం జరగబోతుంది అని చెప్పేసి ఆ యొక్క పొలిటికల్ ఈక్వేషన్స్ గురించి మనం మాట్లాడుతున్నాం.
ఎస్,
ఏదైతే ఈ రోజు మనం చూస్తే జిఏడి అధికారులు, especially the chief secretary to the government already ఒక మెమో ఇష్యూ చేశారు. ఫిబ్రవరి 23వ తారీఖున కేబినెట్ సమావేశం జరగబోతున్నది. ఫిబ్రవరి 23 సోమవారం నాడు కేబినెట్ సమావేశం జరిగిన తర్వాత వారి మంత్రివర్గంలో కేబినెట్ మొత్తం సుదీర్ఘంగా చర్చించి ఒక ఎన్నికలకి ఎప్పుడు వెళ్తే బాగుంటుంది అని చెప్పేసి ఒక షెడ్యూల్ అనేది టెంటేటివ్ గా మాట్లాడతారు. దాని తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషన్ తో వారు ఆ సమాచారం ఇచ్చిన తర్వాత స్టేట్ ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ తదుపరి కార్యాచరణ అనేది ఉంటుంది. కానీ నాకు తెలిసిన సమాచారం ప్రకారము అతి త్వరగా ఎలక్షన్స్ కండక్ట్ చేసేస్తే ఎలక్షన్స్ తంతు అనేది కంప్లీట్ అయిపోతుంది. మళ్ళీ మళ్ళీ ఎలక్షన్స్ ఈ హీట్ ని తగ్గించేసేసి మళ్ళీ ఎండాకాలంలో పోయి అక్కడ కండక్ట్ చేయడం కానీ ఈ it is going to take lot of resources wasted. అందుకని చెప్పేసేసి ఇప్పుడు ఉన్న దాంట్లోనే కంప్లీట్ గా కంప్లీట్ చేసేయాలనే ఉద్దేశంతో గవర్నమెంట్ భావించడం, యాజ్ వెల్ యాజ్ ఆ రకంగా జరుగుతుందని చెప్పేసి నేను భావిస్తున్నాను పర్సనల్ గా.
అంటే డిలే అయితే ప్రజల మూడ్ కూడా మారేటువంటి ఛాన్స్ ఉంటుంది, అది కాంగ్రెస్కి మైనస్ అయ్యేటువంటి అవకాశం కూడా లేకపోలేదు అనేటువంటి ఆలోచన కూడా ఏమైనా ఉందా?
నాకున్నటువంటి 2.5 సంవత్సరాల్లో మారినటువంటి మూడు రేపు రాబోయేటువంటి 15 రోజుల్లో, నెలలో, 2 నెలల్లో మారుతుందని చెప్పేసి నేనైతే భావించడం లేదు. 64 ఎమ్మెల్యేలు గెలిచినప్పుడు 38%తో ఎలాగైతే ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించారో, 2.5 సంవత్సరాలు దాదాపు అయిన తర్వాత కూడా, హాఫ్ the time అయిపోయిన తర్వాత కూడా మాకు 39.5% ఓట్లు వేసి మమ్మల్ని ఆశీర్వదించారు. పట్టణంలో నివసించేవారు, గ్రామాల్లో కానివ్వండి, ఇప్పుడు రాబోయేటువంటి పరిషత్ ఎలక్షన్స్ లో మీకు కంబైన్డ్ ఉంటుంది, యాజ్ వెల్ మండల్ ఉంటుంది, యాజ్ వెల్ యాజ్ గ్రామీణ ప్రాంతాలు రెండు కంబైన్డ్ ఉంటాయి కాబట్టి అప్పుడు ఇంకా క్లారిటీ అనేది వస్తుంది. కానీ ఒకటి మాత్రం చెప్పదలుచుకుంటున్నాను, మాకు ఎటువంటి తొందర లేదు. కానీ ప్రజల్లో తీసుకెళ్ళాలి అని అంటే, ఏమైనా సంక్షేమ పథకాలు తీసుకెళ్ళాలి అని అంటే అక్కడ కావాల్సినటువంటి జెడ్పీ చైర్పర్సన్ ఉంటేనే మనకి క్లియర్ గా తీసుకెళ్ళొచ్చు, వారి యొక్క రెస్పాన్సిబిలిటీస్ ఫుల్ఫిల్ చేయొచ్చు. మళ్ళా మళ్ళా ఎలక్షన్స్ ని పెట్టడంలో చాలా రిసోర్సెస్ వేస్ట్ అవుతాయనే ఉద్దేశంతో గవర్నమెంట్ భావిస్తుంది. కాబట్టి ఆల్రెడీ ఇది లేట్ అయిపోయినటువంటి ఎలక్షన్స్ ఇవి. Maybe this were due already about 6 months ago. BC reservations అనో మరొకటనో మరొకటనో డిలే అవుతూ వచ్చాయి. అప్పుడు పెడితే అంటారు తొందరపాటు పెడుతున్నారని చెప్పేసి, ఇప్పుడు అంటారు డిలే అయినా సరే అంటున్నారు ఇంకా తొందరపడుతుంది, ఈ వేడిలో కంప్లీట్ చేద్దామని చెప్పేసి. It is not about winning election, it is not about winning election, please understand. It is about what the people of Telangana are wanting. Telangana ప్రజలు ఏం కోరుకుంటున్నారో దానికి అనుగుణంగా మేము ముందుకెళ్ళాలని అనుకుంటున్నాం.
And one more, yes, exactly what you said is Telangana ప్రజలు ఏం కోరుకుంటున్నారో అది మీరు చేస్తానని చెప్తున్నారు.
Telangana ప్రజలు
మరి ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, ప్రజలు కోరుకుంటున్నటువంటిది మీ నుంచి, ప్రభుత్వం నుంచి ఇప్పటి వరకు ఏది కూడా మీరు ఇచ్చినటువంటి హామీ ఫుల్ ఫ్లెడ్జ్డ్గా అమలు కానటువంటి పరిస్థితి ఉంది. మరి రేపు రాబోయేటువంటి పరిషత్ ఎన్నికల్లో ఖచ్చితంగా ప్రభుత్వాన్ని నిలదీసేటువంటి అవకాశం ఉంది. సో దాని నుంచి తప్పించుకోవడం కోసమే బడ్జెట్ సెషన్స్, బడ్జెట్లో కేటాయింపులు పెంచి ఇటు రైతు బంధు కావచ్చు, మీరు ఇచ్చినటువంటి హామీల్లో ఇంకొంచెం బడ్జెట్ని వాటికి నిధులు కేటాయించిన తర్వాత ఈ ఎన్నికలకు వెళ్ళాలనేది కాంగ్రెస్ ప్రభుత్వం ఆలోచన అనేది ఒకవైపు నుంచి వస్తున్నటువంటి సోర్స్.
ఒకటి madam, I want through you I wanted to let the people of Telangana know, మేము ఏదైతే వాగ్దానం ఇచ్చామో 6 గ్యారంటీలు ఏదైతే ప్రకటించామో ప్రతి ఒక్క గ్యారంటీ నెరవేర్చిన తర్వాతనే మేము రేపు రాబోయేటువంటి 2028 ఎలక్షన్స్ కి వెళ్ళబోతాము. అంతకంటే ముందు ప్రతి ఒక్క హామీని నెరవేర్చే విధంగా మేము ముందుకు సాగుతున్నాము. డే వన్ చూసుకుంటే 2 పథకాలు మేము తీసుకొచ్చాము. ఉచిత ఫ్రీ బస్ అని చెప్పేసి మేము ఏదైతే తీసుకొచ్చినామో ఈ రోజు కూడా ప్రతి ఒక్క మహిళ తెలంగాణలో ఫ్రీగా ఉచితంగా వెళ్ళగలుగుతున్నారు. మేము ఏదైతే ఇన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మేము అయినా సరే దాన్ని సద్దు మణిగించి ప్రతి ఒక్కటి సర్ది చేసుకొని ప్రతి ఒక్కటి ఫుల్ఫిల్ చేసే విధంగా మేము ముందుకెళ్తున్నాము. అది ప్రజలు చూస్తున్నారు. 7 లక్షల కోట్ల అప్పంటే మేము కాదండి, ఒకవేళ మూడోసారి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మూడోసారి కూడా ఒకవేళ ముఖ్యమంత్రి అయ్యుంటే వారికి కూడా ఈ ఆర్థిక ఇబ్బందులు ఏర్పడివి. మేమనేమే కాదు, ఏ ముఖ్యమంత్రి బీజేపీ వారు ఉన్నా సరే వాళ్ళు కేంద్రంలో ఉన్నారు కాబట్టి కొంచెం ఏమైనా ప్లస్ అయ్యి ఉండొచ్చు, వారికి గ్రాంట్ల రూపానో మరో రూపాలలో బడ్జెట్ రూపానో మరొక బెనిఫిట్ వచ్చేది. కానీ ఈ రోజు మేము కేంద్రంలో ప్రతిపక్షంలో ఉన్నాము, స్టేట్ లో ఇక్కడ గడ్డు పరిస్థితులు ఉన్నాయి, రాష్ట్రంలో ఉన్నటువంటి ఖజానా ఖాళీగా ఉంది. అయినా సరే ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తున్నాము.
అయినా సరే రాష్ట్రంలో ఖజానా ఖాళీగా ఉంది అని తెలిసినా సరే మరి ఎందుకు అలవికాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారు అనేటువంటి ప్రశ్నకు మీరేం సమాధానం చెప్తారు?
ఎక్కడ కూడా మేము ఈ బడ్జెట్ ఈ వీరి దాచిపెట్టినటువంటి ఈ పరిస్థితి మనం ఒక్కసారి చూసుకుంటే, మేము ఇచ్చినటువంటి హామీలు 2023 ఎలక్షన్స్ కంటే ముందు మేము వీరు చాలా చాకచక్యంగా వీరు బడ్జెట్ సమావేశం ఒక్కసారి చూడండి. 2023లో ఫిబ్రవరిలో ఎప్పుడైతే వీరు budget February last week, March first week లో ఎప్పుడైతే వీరు బడ్జెట్ ప్రవేశపెట్టారో ఒక్కసారి మీరు చూడండి, ఫైనాన్షియల్ స్టేట్మెంట్ చూడండి. ఎక్కడ కూడా 7 లక్షల కోట్ల అప్పు ఉందని ఎక్కడ కూడా తెలుపలేదండి. మేము వచ్చిన తర్వాత, మేము కంప్లీట్ అనాలిసిస్ చేసిన తర్వాత, మాకు తెలిసిన తర్వాత మేము సభలో అసెంబ్లీ సాక్షిగా మేము పేపర్ని పెట్టడం జరిగింది. అప్పుడు కూడా అంత లేదు, ఇంత లేదు, దీంట్లో ఇది ఉంది, దాంట్లో అది ఉంది, రన్నింగ్ బడ్జెట్ ఉంది, మరొకటి ఉంది అని చెప్పేసి వారు ప్రగల్భాలు పలకడమే తప్పితే ఎక్కడ కూడా అవును వాస్తవానికి ఇది మేము వాడామని చెప్పేసి ఎక్కడ కూడా తెలిపే పరిస్థితి లేదు. నేను ఏం చెప్పదలుచుకుంటున్నానంటే ఇన్ని ఇబ్బందులున్నా సరే ప్రతి ఒక్క హామీని నెరవేరుస్తామని చెప్పేసి 200% చెప్తున్నాను, 200% చెప్తున్నాను. మరొక్కసారి మేమే అధికారంలోకి వస్తాం కాబట్టి, మా మీద బాధ్యత ఉంది కాబట్టి ప్రతి ఒక్క గ్యారంటీ మేము నెరవేర్చబోతున్నాము. మీరు ఒక్కసారి చెప్పండి మేడం, 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, ఆ దద్దమ్మలు వారికి ఏనాడైనా group 1, group 2, group 3, group 4 notification ఇచ్చి అపాయింట్మెంట్లు ఇవ్వాలనే సోయనుందా వారికి? తలకాయ ఉందా వాళ్ళకి? 10 సంవత్సరాలు ఒక్క నోటిఫికేషన్ ఇవ్వలేదు. ఇది వాస్తవం కాదా? 10 సంవత్సరాలు ఒక్క ఉద్యోగం ఇవ్వలేదు గ్రూప్స్ లో ఏపీ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా పేపర్ లీకులు చేశారు మేడం, ఇది వాస్తవం కాదా? కల్వకుంట్ల తారక రామారావు యొక్క పిఏ అయినటువంటి తిరుపతి దీనికి బాధ్యుడు కాదా? ఇది మనం చూసాం కదా.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇచ్చినటువంటి నియామక పత్రాలన్నీ కూడా ఎవరి హయాంలో జరిగినటువంటి నోటిఫికేషన్స్కి సంబంధించినవి?
Group 1, group 2, group 3, group 4 నోటిఫికేషన్ మేమిచ్చిన నోటిఫికేషన్, రిజర్వేషన్స్ మేము ఇచ్చినటువంటి రిజర్వేషన్, రోలర్ మేము తయారు చేసినటువంటి రోలర్ ద్వారా, మేము పెట్టినటువంటి సిలబస్ ద్వారా, మేము అపాయింట్ చేసినటువంటి పబ్లిక్ సర్వీస్ కమిషన్ మెంబర్స్ ద్వారా మేము కండక్ట్ చేసినటువంటి ఆ ఎగ్జామ్, దాని ద్వారా మానికి రిజల్ట్ వచ్చినా సరే మీరు హైకోర్టుకి వెళ్ళారు. ఇన్ని దద్దమ్మలు వారికి సిగ్గు అనిపించదా? సిగ్గు అనిపించదా అని చెప్పేసి నేను వారి ద్వారా అడగదలుచుకుంటున్నాను. పిల్లల్ని డబ్బులు ఇచ్చేసేసి కొనుక్కున్నారన్నారండి. ఎంత బాధపడుతూ ఏడుస్తూ అండి పిల్లలు. ఒక్కసారి చూడండి, సామాన్య కుటుంబం నుంచి వచ్చినటువంటి పిల్లలండి. వాళ్ళు ఎన్నిసార్లు ఆర్తనాదాలు పెట్టారండి. వాళ్ళని పోయి డబ్బులు ఇచ్చి కొనుక్కున్నారని చెప్పేసి చెప్పారండి. వాళ్ళని మీరు ఒక్కసారి press club, Basheerbagh press club లో కానివ్వండి, వారు పెట్టినప్పుడు మీరు ఒక్కసారి ఆ యొక్క మీటింగ్ అటెండ్ అయ్యి ఉంటే ఆ విజువల్స్ మీరు పెట్టండి. మీరు ఉద్యోగం is important అండి. డెవలప్మెంట్ కావాలంటే పిల్లలకి ఉద్యోగము, విద్య, వైద్యం, ఇది the basics అండి. ఇవి ఎక్కడ ఇచ్చారు చెప్పండి మీరు? ఎంసీ పేపర్ లీకులు చేశారండి. ఆ యొక్క దద్దమ్మ కాదా? అది ఏ రకంగా అయితే చేశాడు? వారు ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటారు పెద్దలు, నేను వారిని అత్యంతగా గౌరవిస్తాను. కానీ వారు ఏ రకంగా అయితే వారు ఈ రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించారో బాధతో నేను చెప్తున్నాను, చెప్తున్నాను.
మరి మీరు ఇచ్చినటువంటి హామీ ఏమైంది? లక్ష ఉద్యోగాల హామీ ఏమైంది?
ప్రతి ఒక్క ఉద్యోగం ప్రతి ఒక్కటి మేము నెరవేర్చబోతున్నాము. 300 వార్డ్స్ ఇక్కడ రాబోతున్నాయి గ్రేటర్ హైదరాబాద్ లో. 3 కార్పొరేషన్ కింద విభజించిన తర్వాత ఈ రోజు 27,000 ఉద్యోగాల కోసం నోటిఫికేషన్ రాబోతున్నది. ఇప్పటి వరకు మేము 75,000 ఉద్యోగాలు ఇచ్చాము. మేము ఈ ఉద్యోగాలు ఇచ్చినటువంటి మాట.
మూడు కార్పొరేషన్లుగా విభజించడానికి ఈ ఉద్యోగాలకి ఎలా లింక్ పెడుతున్నారు నుమాన్ గారు?
Yes, very good question. I answer you in detail. ఏదైతే మేము డీలిమిటేషన్ తీసుకొచ్చేసేసి గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ కింద ఆ యొక్క శాఖ కింద రావాల్సినటువంటి వార్డులు 150 వార్డులు ఉన్నప్పుడు దాన్ని డీలిమిటేషన్ చేసేసి దాన్ని పెంచినప్పుడు పాపులేషన్ ప్రకారం, జియోగ్రాఫికల్ డిస్ట్రిబ్యూషన్ ప్రకారం జోన్స్ కింద డివైడ్ చేసినప్పుడు ప్రతి ఒక్క జోన్ కి you need special recruitment చేసేసి వారి యొక్క రిసోర్సెస్ ని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. అంతకుముందు ఉన్నటువంటి మున్సిపాలిటీస్ నుంచి ఈ రోజు మున్సిపల్ కార్పొరేషన్లు తీసుకొచ్చినప్పుడు వాటికి కావాల్సినటువంటి రిసోర్సెస్ వారిని పెంచాల్సిన అవసరం ఉంది.
ఓకే.
మణికొండ నుంచి మీరు చూసుకుంటే ఇక్కడ ఇప్పుడు మున్సిపల్ కార్పొరేషన్ లో కలిపారు కాబట్టి వాటికి కావాల్సినటువంటి రిక్రూట్మెంట్ చేయాల్సి ఉంటుంది. మల్కాజ్గిరి డివిజన్ లో మీరు చూసుకుంటే అక్కడ కూడా అదే పరిస్థితి. మొత్తం 3 కార్పొరేషన్ లో కూడా వీటి యొక్క పరిధులు పెరిగినందువలన, వీటి యొక్క పాపులేషన్ పెరిగినందువలన వీటి యొక్క రిసోర్సెస్ కావాలని municipal what is basically municipal corporation do? Basic infrastructure, road కానివ్వండి, డ్రైనేజ్ కానివ్వండి, వీటి యొక్క వసతులు కల్పించడం కావడం వాటి యొక్క పని. వాటి యొక్క పని బిల్డింగ్ పర్మిషన్స్ కానివ్వండి, ఇవన్నీ these are the municipalities will take care, municipal corporation will take care.
కానీ అది కూడా ముందే చెప్పుండాల్సింది.
దానికి కావాల్సినటువంటి
మరి మూడు కార్పొరేషన్గా విభజించిన తర్వాతే మేము నోటిఫికేషన్లు ఇస్తాము, ఇది మీకు అడ్వాంటేజెస్ ఉన్నాయి అనేది మీరు ముందు చెప్పుండాల్సింది.
రోజా గారు.
రైట్, మనం దత్తాత్రేయ గారితో మాట్లాడదాం.
on day one on.
yes, Dattatreya గారితో మాట్లాడదాం.